నమస్కారం. స్పెషాలిటీ కెమికల్స్ రంగంలో మరో కొత్త ఎస్ఎంఈ ఐపీఓ మార్కెట్లోకి వస్తుంది. దాని పేరే neochem bio solutions. మరి ఈ ఐపీఓ సంగతేంటి? ఇది మంచి అవకాశమేనా కాదా? దీని గురించి వివరంగా ఇప్పుడు చూద్దాం. అవును, స్పెషాలిటీ కెమికల్ స్పేస్లో మరో కంపెనీ పబ్లిక్ అవుతోంది. మరిందులో ఇన్వెస్ట్ చేసే ముందు మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన వివరాలేమున్నాయో చూసేద్దాం. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. నంబర్స్ చూద్దాం. ఈ ఐపీఓ డిసెంబర్ రెండు నుంచి నాలుగు వరకు ఓపెన్ ఉంటుంది. ప్రైస్ బ్యాండ్ వచ్చి ఒక్కో షేర్కు తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే లాట్ సైజ్ ఏకంగా పన్నెండు వందల షేర్లు. అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ లక్ష రూపాయల పైనే ఉంటుంది. ఇది ఒక ఎస్ఎంఈ ఐపీఓ కాబట్టి ఇష్యూ సైజ్ కూడా చిన్నదే, సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలన్నమాట. రైట్, ఐపీఓ వివరాలు చూశాం కదా. అసలు ఈ కంపెనీ ఏంటి, ఏం చేస్తోంది, వాళ్ల ఫైనాన్షియల్స్ ఎలా ఉన్నాయి, ఆ సంగతులు ఇప్పుడు చూద్దాం. Neochem bio solutions వీళ్ళు స్పెషాలిటీ పర్ఫార్మెన్స్ కెమికల్స్ రంగంలో ఉన్నారన్నమాట. ఏంటి స్పెషాలిటీ కెమికల్స్ అంటే? సింపుల్గా చెప్పాలంటే ఇవి మామూలు కెమికల్స్ కావు. ఏదైనా ఒక స్పెసిఫిక్ పనిని చాలా ఎఫెక్టివ్గా చేయడానికి ప్రత్యేకంగా తయారు చేసిన హై వాల్యూ కెమికల్స్ అలా అనుకోవచ్చు. వీళ్ళ ప్రోడక్ట్స్ ఎక్కడెక్కడ వాడతారో చూస్తే భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. టెక్స్టైల్స్ నుంచి పెయింట్స్ వరకు, వాటర్ ట్రీట్మెంట్ నుంచి పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ వరకు, ఇలా చాలా ఇండస్ట్రీస్కి వీళ్ళు సప్లై చేస్తారు. దీనివల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే, రేపొకవేళ టెక్స్టైల్ ఇండస్ట్రీ కొంచెం డల్ అయినా వీళ్లకు వేరే రంగాల నుంచి బిజినెస్ వస్తూనే ఉంటుంది. దీన్నే మనం రిస్క్ డైవర్సిఫికేషన్ అంటాం. అంటే ఒకే దానిమీద ఆధారపడకుండా ఉండటం. ఇక ఆదాయం సంగతి చూద్దాం. ఇక్కడే అసలు కథ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వాళ్ల రెవెన్యూ అరవై రెండు కోట్లు ఉంటే, రెండు వేల ఇరవై ఐదు కల్లా అది ఎనభై ఆరు కోట్లకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. అంటే దాదాపు ముప్పై ఎనిమిది శాతం గ్రోత్. అంత ఫాస్ట్ గ్రోత్ అనేది ఖచ్చితంగా ఇన్వెస్టర్ల దృష్టిని ఆకర్షించే విషయమే కదా. అయితే ఈ అద్భుతమైన గ్రోత్ స్టోరీలో మనం గమనించాల్సిన మరో నంబర్ కూడా ఉంది. అదే వన్ పాయింట్ ఎయిట్ జీరో X. ఏంటిది? ఇదే company debt to equity ratio. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కంపెనీ దగ్గరున్న సొంత డబ్బు కన్నా అప్పు దాదాపు రెండింతలుందన్నమాట. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఎక్కువ అప్పు అంటే ఎక్కువ వడ్డీలు కట్టాలి. అది కంపెనీ మీద ఫైనాన్షియల్ ప్రెషర్ పెంచుతుంది. సో ఇది ఖచ్చితంగా ఒక రిస్క్ ఫ్యాక్టర్. మరికొన్ని ముఖ్యమైన నంబర్స్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో ప్రాఫిట్ సుమారుగా వన్ పాయింట్ ఎయిట్ జీరో కోట్లు. ఇక రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటే ఆర్ఓఈ, ఇది ఏకంగా ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది. అంటే షేర్ హోల్డర్స్ పెట్టిన ప్రతి రూపాయి మీద కంపెనీ చాలా మంచి రిటర్న్ సంపాదిస్తోందని అర్థం. అలాగే ఆర్ఓసిఈ కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఉంది. అంటే కంపెనీ తన దగ్గరున్న మొత్తం డబ్బుని, అప్పు అయినా సొంత డబ్బు అయినా, చాలా సమర్థవంతంగా వాడుతోందని చెప్పొచ్చు.
ఓకే, ఇప్పటి వరకు కంపెనీ గురించి, దాని నంబర్స్ గురించి చూశాం. మరి ఇప్పుడు అసలు ఈ ఐపీఓలో ఇన్వెస్ట్ చేయడానికున్న పాజిటివ్ పాయింట్స్ ఏంటి, అంటే కంపెనీ బలాలేంటో ఒక్కసారి చూద్దాం. ఓవరాల్గా చూస్తే మనకి మూడు ముఖ్యమైన బలాలు కనిపిస్తున్నాయి. మొదటిది వాళ్ల డైవర్సిఫైడ్ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియో, అంటే చాలా ఇండస్ట్రీస్కి సప్లై చేయడం వల్ల బిజినెస్ రిస్క్ తగ్గుతుంది. రెండోది మనం ఇందాక మాట్లాడుకున్నట్టే ఫాస్ట్ రెవెన్యూ గ్రోత్. ఇక మూడోది వీళ్లు పనిచేస్తున్నది హై మార్జిన్ ఉండే స్పెషాలిటీ కెమికల్ సెక్టర్లో. ఇది కూడా ఒక పెద్ద ప్లస్ పాయింట్. కానీ ప్రతి నాణేనికి రెండోవైపు ఉన్నట్టే ప్రతి ఇన్వెస్ట్మెంట్కి రిస్కులు కూడా ఉంటాయి. ఇంత మంచి గ్రోత్ స్టోరీలో ఉన్న రిస్కులేంటి, మనం ఎదుర్కోవాల్సిన ఛాలెంజెస్ ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం. అయితే ఇంతకీ మనం జాగ్రత్త పడాల్సిన రెడ్ ఫ్లాగ్స్ ఏమున్నాయి? ఏ విషయాలు మన ఇన్వెస్ట్మెంట్ని దెబ్బతీసే అవకాశముంది? ఇక్కడ ముఖ్యంగా నాలుగు రిస్కులు మనం గమనించాలి. ఒకటి, ఇది ఒక ఎస్ఎంఈ ఐపీఓ, అంటే లిక్విడిటీ తక్కువగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మనకు కావాలనుకున్నప్పుడు షేర్లు అమ్మడం అంత ఈజీ కాకపోవచ్చు. రెండోది, మనం ఆల్రెడీ మాట్లాడుకున్న అధిక అప్పు. మూడోది, ఇండస్ట్రీలో ఉండే వాలటాలిటీ, అంటే ముడిసరుకుల ధరలు పెరగడం తగ్గడం లాంటివి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది నాలుగోది, ఈ ఫాస్ట్ గ్రోత్ రేట్ భవిష్యత్తులో కూడా ఇలాగే కంటిన్యూ అవుతుందా లేదా అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో బేసిక్గా ఇక్కడున్న కాన్ఫ్లిక్ట్ ఏంటంటే, ఒకవైపు కళ్లకు కనిపించే అద్భుతమైన రెవెన్యూ గ్రోత్, మరోవైపు ఈ గ్రోత్ ఎంతకాలం నిలబడుతుంది అనే డౌట్. ఒక ఇన్వెస్టర్గా మనం ఫేస్ చేసే అసలైన డైలమా ఇదే. సరే, ప్లస్ పాయింట్స్ చూసాం, మైనస్ పాయింట్స్ కూడా చూసాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక ఫైనల్ అనాలిసిస్ చేద్దాం. మొత్తం మీద చూస్తే దీన్ని ఒక మీడియం రిస్క్ ఐపీఓ అని చెప్పొచ్చు. అంటే ఏంటి? ఇందులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది, కానీ అదే సమయంలో మనం ఇందాక మాట్లాడుకున్న రిస్కులు కూడా అంతే బలంగా ఉన్నాయి. రెండూ బ్యాలెన్స్ చేసుకోవాలి. అయితే ఇది ఎవరికి సరిపోతుంది? ఎవరైతే లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చెయ్యాలనుకుంటున్నారో, ఎస్ఎంఈ ఐపీఓలలో ఉండే రిస్కులు తీసుకోగలను అనుకుంటారో వాళ్ళు దీన్ని కన్సిడర్ చెయ్యొచ్చు. కానీ లిస్టింగ్ గెయిన్స్ కోసం, అంటే లిస్ట్ అయిన రోజే ప్రాఫిట్స్ బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది కొంచెం కష్టమే. ఎందుకంటే షార్ట్ టర్మ్ లాభాలకు ఎలాంటి గ్యారంటీ ఉండదు. చివరగా ఈ అనాలిసిస్ అంతా మనల్ని ఒకే ఒక్క ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. Neochem bio solutions I P O speciality chemical sector మీద వేస్తున్న ఒక లాంగ్ టర్మ్ బెట్టా, లేకపోతే హై రిస్క్తో కూడిన ఒక షార్ట్ టర్మ్ గేమా? ఈ ప్రశ్నకు సమాధానం ప్రతి ఇన్వెస్టర్ వాళ్ల వాళ్ల రిస్క్ తీసుకునే కెపాసిటీని బట్టి వెతుక్కోవాల్సిందే.